హలో నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్ ఎర్రమోతు. నేను ఈరోజు కూకట్పల్లి అర్జున్ థియేటర్ దగ్గర ఆ, ఇడ్లీ కొట్టు dhanush హీరోగా అలాగే నిత్యమేనన్ హీరోయిన్గా నటించిన ఇడ్లీ కొట్టు సినిమా చూసి వచ్చానండి. ఒక చిన్న లో బడ్జెట్ సినిమాగా తీసినా కానీ చాలా అద్భుతమైన సినిమాగా చెప్పాలి. సెకండ్ హాఫ్ అంతా కొంచెం రివెంజ్ డ్రామాగా, సెకండ్ హాఫ్ అంతా అని కాదు, ఒక ఇరవై నిమిషాల పాటు రివెంజ్ డ్రామాగా నడిచిన మిగిలినంత ఓవరాల్గా చాలా బాగుంటుంది. ఒక ఎమోషనల్ ఒక ఎమోషనల్ డ్రైవ్గా ఈ సినిమా నడుస్తుంది. ఈ సినిమా చూస్తున్నంతసేపు కూడా మనకి మన తల్లిదండ్రులు, ముఖ్యంగా మన నాన్న, మన తండ్రి ఖచ్చితంగా గుర్తొస్తారు. ఎంతో ఎమోషనల్గా సాగుతుంది ఆ సన్నివేశాలన్నీ కూడా. కొన్ని చోట్ల మన కళ్ళ నీళ్లు తిరిగే సందర్భాలు కూడా ఈ సినిమా చూస్తున్నంతసేపు కలుగుతుంది. ఆ, ఓవరాల్గా సినిమా చాలా బాగుందని చెప్పాలి. అలాగే ఈ సినిమా చూస్తే కనుక మనకి dhanush మీద అలాగే నిత్యమేనన్ కూడా చాలా నిత్యమేనన్ మీద కూడా చాలా గౌరవం పెరుగుతుంది. ఈ సినిమాని స్వయంగా ఆ, కథ రాసి దర్శకత్వం వహించారు dhanush. ఈ ఇంత మంచి స్క్రీన్ ప్లే, మంచి కథతో మంచి అనుభూతి కలిగించేలా తీసినందుకు dhanush గారికి ధన్యవాదాలు చెప్పాలి. Thank you.
పైరునిచ్చి తీరునిచ్చి దారినిచ్చి ధైర్యమిచ్చాడే.